హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీరేం ఆలోచిస్తున్నారో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పేరు 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. ఇది జనరల్ రీడింగ్. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్య భర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి 7 ఆఫ్ కప్స్ అమ్మ. మీరు మీ పర్సన్ని పూర్తిగా మర్చిపోలేదండి. మీరు మీ రిలేషన్షిప్ని ఒక టీం వర్క్ లాగా భావిస్తున్నారు. ప్రస్తుతం మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. మెంటల్గా బ్యాలెన్స్ అవ్వటానికి ప్రయత్నిస్తున్నారండి. Page of swords. Page of swords అంటే క్యూరియాసిటీ ఎక్కువగా ఉంది, కమ్యూనికేషన్ ఎనర్జీ ఎక్కువగా ఉంది మీలో. మీరు మీ గురించి సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారా, అలానే మీ పర్సన్ గురించి కూడా అబ్జర్వ్ చేస్తున్నారనమాట. సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తున్నారు. మీ పర్సన్ ఎలా ఉన్నారు, ఎవరితో ఉన్నారు, ఇంకా అటాచ్ అయ్యే అవకాశం ఉందా లేదా, ఇలా ఎనాలిసిస్ చేసుకుంటున్నారన్నమాట, అబ్జర్వ్ చేస్తూ. 4 ఆఫ్ స్వార్డ్స్. సైలెంట్గా హీల్ అవుతున్నారండి మీరు. మాట్లాడాలని ఉంది కానీ హర్ట్ వల్ల, డిస్టెన్స్ వల్ల సరైన డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ ఉన్నారండి. 4 ఆఫ్ కప్స్. చాలా బోర్డమ్గా ఉన్నారండి. అసంతృప్తి ఎక్కువగా కనిపిస్తుంది మీ రిలేషన్షిప్లో. మీ రిలేషన్షిప్ని కోల్పోయారన్న బాధ మీలో ఎక్కువగా కనిపిస్తుంది. మీ మనసులో మీ వ్యక్తి తిరిగి వస్తే మారతారా, మారి వస్తే బాగుండు అన్న ఆలోచనలు మీలో ఎక్కువగా ఉన్నాయండి. వారు మారితే చాలా సంతోషంగా ఉంటారు అని మీరు ఫీల్ అవుతున్నారు. 7 ఆఫ్ కప్స్.
మీ మనసులో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఫ్యాంటసీ ఉంది. మీ పర్సన్ని ట్రస్ట్ చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది, మరో ఛాన్స్ ఇద్దామా, ఇట్లా అనేక రకాల ఆలోచనలు మీ మనసులో తిరుగుతున్నాయండి. మీరు భావోద్వేగంగా ఎక్కువగా డ్రైన్ అయిపోయి ఉన్నారనమాట. డెసిషన్స్ తీసుకోవడంలో క్లారిటీ లేదు, ఇలా ఉందండి. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే మీరు డీప్ థాట్స్లో ఉన్నారు, స్టిల్ ఎమోషన్స్ ఉన్నాయి, కానీ అలానే హర్ట్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. వారి వల్ల మీరు చాలా బాధపడి ఉన్నారు. మీరు వారిని మర్చిపోలేకపోతున్నారు, వారితో మాట్లాడదామంటే ఓపెన్ కాలేకపోతున్నారు. నమ్మాలా లేదా అనేది మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. కాసేపు నమ్ముదామా అనుకుంటున్నారు, కాసేపు వారు మారితే బాగుండు అనుకుంటున్నారు, కాసేపు రీబిల్డ్ అవుదాం అనుకుంటున్నారు. వీటన్నిటికీ పేషెన్స్ అవసరం అండి. పేషెన్స్ ఉండి జెన్యూన్గా కమ్యూనికేషన్ చేస్తే సెట్ అయ్యే అవకాశం ఉంది. యాక్షన్ స్లోగా ఉన్న హీలింగ్ తర్వాతే ఇవన్నీ సర్దుకుంటాయని యూనివర్స్ చెప్తున్నారండి. అదే కెరీర్ వైజ్ చూస్తే 3 ఆఫ్ పెంటికల్స్. ప్రస్తుతం మీరు స్ట్రాంగ్ ఫౌండేషన్ బిల్డ్ చేసుకుంటున్నారండి. కొత్తగా నేర్చుకుంటున్నారు, ఇతరులతో కలిసి ఎదగాలని ప్రయత్నిస్తున్నారు మీరు. పేజ్ ఆఫ్ స్వార్డ్స్. మీ కెరీర్లో కొత్త కొత్త ఐడియాస్ వస్తున్నాయండి, కానీ ప్లానింగ్ స్టేజ్లోనే ఉండిపోతున్నారు. మెంటల్లీ అలర్ట్గా ఉన్నారు, కానీ పేషెన్స్ అవసరం అండి. 4 ఆఫ్ స్వార్డ్స్. రెస్ట్ అవసరం అండి. చాలా మెంటల్ టైర్డ్నెస్ కనిపిస్తుంది. యూనివర్స్ ఏం చెప్తుందంటే కొంత రెస్ట్ తీసుకోండి, మెంటల్గా క్లారిటీ వచ్చాక నెక్స్ట్ స్టెప్ వేయండి అని చెప్పి చెప్తున్నారండి. 4 ఆఫ్ కప్స్. మీరు జాబ్ లేదా ఏదైనా ఏ కరెంట్ పాత్రలో ఉన్నారో అది సంతృప్తిగా లేదండి. కొత్త ఛాన్స్ కావాలని అనుకుంటున్నారు. ఎమోషనల్గా బ్లాక్ అయిపోయి ఉన్నారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు మీరు ఏ డెసిషన్ తీసుకోలేక స్టబ్బన్గా ఉన్నారనమాట.
Seven of Cups. మీ కెరియర్లో మల్టిపుల్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయండి. దేనిని చూజ్ చేసుకోవాలో మీకు క్లారిటీ లేదు. ఎక్కువగా ఇమాజినేషన్లో ఉంటున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్నారు, ఇలా కనిపిస్తుందండి. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే క్యాపబుల్గానే ఉన్నారు, కానీ ఎమోషనల్గా మెంటల్గా బ్యాలెన్స్ అవసరం అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. కొత్త స్కిల్స్ నేర్చుకుంటున్నారు. క్లియర్ గోల్ ఫిక్స్ చేసుకోవటం వల్ల సక్సెస్ దగ్గర అవుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మీరు సైలెన్స్ పీరియడ్లో ఉన్నా కూడా ఫ్యూచర్ గ్రోత్కి ప్రిపరేషన్ స్టేజ్ చేసుకుంటున్నారండి. అంటే మీరు ఇంకా మీ పర్సన్ మర్చిపోలేదు. వారు సెల్ఫ్ హీలింగ్, వారిని మీరు తలుచుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ హీలింగ్ చేసుకుంటున్నారు. మీ రిలేషన్షిప్లో క్లారిటీ కావాలి అనుకుంటున్నారు. క్లారిటీ కావాలంటే ముందు మీరు పేషెన్స్గా ఉండాలి, ఓపెన్ కమ్యూనికేషన్ చేయాలి. అలా చేయగలిగితేనే నమ్మకం కుదురుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మీకు కొన్ని కన్ఫ్యూషన్స్ ఉన్నా కూడా మీ పొటెన్షియల్ చాలా ఉందండి. మీకు యూనివర్స్ చెప్తుంది ఏంటంటే ఫస్ట్ మీరు హీల్ అవ్వండి, తర్వాత క్లారిటీగా ఆలోచించుకోండి, ఆ తర్వాత మీకు సక్సెస్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారన్నమాట. మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉన్నా కూడా యాక్షన్ తీసుకోవటం కోసం మెంటల్ పీస్ కావాలండి. అలా ఉన్నట్లయితే మీరు అనుకున్నది సాధించగలరు. ఇదండి మీ థాట్స్. నెక్స్ట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి మెసేజ్ కార్డ్స్ ద్వారా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. రీడింగ్ బాగా కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా సంతోషంగా ఉందండి. కార్డ్స్ ఓవర్ఫ్లో అవుతున్నాయి. మీ పర్సన్ చాలా టెన్షన్గా ఉన్నట్టున్నారు. On the move, ephemeral, rambling rose, endless love, looking back, true acceptance, coming around, keep pedaling, Open chapter. Bottom of the deck వచ్చి వైండింగ్ రోడ్ అండి. ఆన్ the move. వారు ఇప్పుడు చాలా కాలం తర్వాత మార్పు చేయాలనుకుంటున్నారండి, లేదా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నారు. మీ రిలేషన్ను స్టాగ్నెట్గా ఉందని వారు ఫీల్ అవుతున్నారండి. తను సైలెన్స్గా ఉండలేను అని వారు అనుకుంటున్నారు. డిస్టెన్స్ ఉన్నా మీ దగ్గరకు కావాలని వారికి బాగా కోరికగా ఉంది. ఇఫెమెరల్. వారిలో ఒక కన్ఫ్యూజన్ ఉందండి. మొదట్లో ఈ రిలేషన్ టైం పాస్ లాగా మొదలై ఉండొచ్చు అని ఫీల్ అవుతున్నారు. కానీ ఇప్పుడు డీప్ ఫీలింగ్స్ డెవలప్ అయ్యాయి అనుకుంటున్నారు. కొంచెం భయం పడుతున్నారు. ఈ రిలేషన్షిప్ నిలుస్తుందా లేదా అని ఘర్షణ జరుగుతుంది వారి మనసులో. డౌట్స్ తలెత్తుతున్నాయి అన్నమాట. చాలా స్ట్రగుల్ అవుతున్నారండి. ర్యాంబ్లింగ్ రోజ్. మీ పర్సన్ సొసైటీలో డిఫరెన్సెస్ని థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల డిస్టర్బ్ అయ్యారండి. కానీ ఈ రిలేషన్ ఎవాల్వ్ అవుతుందని, ఎదగాలని కోరుకుంటున్నారండి. వారి మనసులో బయట వారు ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, మన బంధం స్పెషల్ అని ఫీల్ అవుతున్నారండి. ఎవరు ఎన్ని చేసినా వారి మనసులో మాత్రం మీ రిలేషన్ పట్ల ఒక స్పెషల్ ఫీలింగ్ ఉందండి. ఓవరాల్గా చెప్పాలంటే ఎండ్లెస్ లవ్ చాలా బ్యూటిఫుల్ కార్డ్ అండి. వారు డీప్ థాట్స్ ఏమిటంటే మీరే వారి లైఫ్ పార్ట్నర్ మెటీరియల్ అని వారు అనుకుంటున్నారు. వారు ఇమాజిన్ చేసుకుంటున్నారు మీతో ఫ్యూచర్ ఉంటుందని, కమిట్మెంట్ వస్తుందని, మ్యారేజ్ కాని వారికి మ్యారేజ్ అవుతుందని, లైఫ్ టైం బాండ్ ఉండాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. అంటే ఓవరాల్గా మనకేమనిపిస్తుంది అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కనిపిస్తుంది లవర్స్ కంటే. లుకింగ్ బ్యాక్, వారు పాస్ట్లో జరిగిన స్వీట్ మెమరీస్ని తలుచుకుంటున్నారు. మీరు కలిసిన ఆ రోజులు, మీరు మాట్లాడుకున్న మాటలు, ఆ ఎమోషన్స్ అన్నీ వారి మైండ్లో తిరుగుతున్నాయండి. మిమ్మల్ని మర్చిపోవటం అసాధ్యం అని వారు అనుకుంటున్నారు. ఇది రియలైజేషన్ కార్డ్ అండి. వారు ఏమనుకుంటున్నారంటే ఫైనల్లీ మీరంటే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మీరే తన లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు.
ఈ ప్రేమ ఎక్కడా దొరకదు, తనకి దొరికింది అని వారు ఫీల్ అవుతున్నారు. ఎన్ని ఫ్లాస్ ఉన్నా యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. కమింగ్ అరౌండ్, వారు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను తప్పు చేశాను అనుకుంటున్నారు. తను డిస్టెన్స్ తీసుకున్నా తన మనసులో బాధపడుతున్నారండి. మరలా రీకనెక్ట్ అవ్వాలని స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. కీప్ పెండలింగ్, వారు యాక్షన్ తీసుకోవడానికి స్లోగా స్టడీగా మూవ్ అవుతున్నారండి. చిన్న చిన్న అటెంప్ట్స్ ద్వారా మళ్ళీ కనెక్ట్ అవ్వాలని ప్రయత్నం చేస్తున్నారన్నమాట. అంటే మెసేజ్ చేయటం కానీ, స్టోరీస్ కాదు, ఎగ్జాంపుల్ ఏం చెప్పాలంటే మెసేజ్ ద్వారా కానీ లేదు ఫ్రెండ్స్ ద్వారా కానీ మీకు సందేశం పంపించే అవకాశం ఉందండి. ఓపెన్ చాప్టర్, వారు ఫైనల్లీ ఒక మెసేజ్ ద్వారా లేదా ఒక కాంటాక్ట్ ఫామ్ ద్వారా మిమ్మల్ని రీచ్ అవుతారండి. వారు ఇప్పటి వరకు దూరంగా ఉన్నా ఇప్పుడు మీతో మాట్లాడాలనిపిస్తుంది వారికి. వైండింగ్ రోడ్, వారి లైఫ్లో కాంప్లికేషన్స్ ఉన్నాయండి. వారి మనసు మాత్రం మీ దగ్గరే సెటిల్ అయిపోయిందన్నమాట. మిమ్మల్ని కోరుకుంటుంది. ఎంత తిరిగినా వారి దారి మీరే అని వారు రియలైజేషన్ చేసుకుంటున్నారు. అదే లవర్స్ అయితే వారి థాట్స్ ఎలా ఉన్నాయంటే, ఇది టైంపాస్గా నేను లవ్ చేయలేదు అని వారు అనుకుంటున్నారు. ఆమె కానీ అతను కానీ మిమ్మల్నే కోరుకుంటున్నారు. వారు చాలా తప్పు చేశాను అనుకుంటున్నారు. ఇంకో ఛాన్స్ తీసుకుంటే మారతానని వారు ఫీల్ అవుతున్నారు. మీరిద్దరు కలిసి ఉంటే స్టెబిలిటీ వస్తుందని వారు ఫీల్ అవుతున్నారు. మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు. వారి అహంకారం ఈ రిలేషన్షిప్ మధ్యకి తీసుకురాకూడదు అని వారు ఫీల్ అవుతున్నారు. వారి మనసు చాలా గిల్ట్తో బాధపడుతున్నారు. ప్రేమతో మీతో నిండు నూరేళ్ళు మీతో జీవించాలని వారు కోరుకుంటున్నారు. మీతో రీకనెక్ట్ అవ్వటానికి స్లోగా కరేజియస్తో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నారండి. మ్యారేజ్ అయిన వాళ్ళు వైఫ్ కానీ హస్బెండ్ కానీ మీ మీ సిచ్యువేషన్స్ బట్టి తీసుకోండి. వారేమనుకుంటున్నారంటే మీ లైఫ్ టైం బాండ్ అవ్వాలని కోరుకుంటున్నారండి. మీరు ఈ వ్యక్తి మీతో ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవాలని కోరుకుంటున్నారు. మీ ఇద్దరిలో డిఫరెన్స్ ఉన్నా కూడా లవ్ చాలా ప్యూర్గా ఉంది అని వారు ఫీల్ అవుతున్నారు. వారికి స్టెబిలిటీ కావాలనుకుంటున్నారు, ఫ్యామిలీ బిల్డ్ చేయాలనుకుంటున్నారు, సీరియస్ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారండి. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మెచ్యూరిటీ లెవెల్లో మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, ఎమోషనల్గా రియలైజేషన్ తెచ్చుకోవాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. ఓవరాల్గా మనకేం కనిపిస్తుందంటే వారి మనసు పూర్తిగా మీ మీదే ఉందండి. మొదట్లో కన్ఫ్యూజన్స్ ఉన్నా కూడా ఇప్పుడు రియలైజేషన్ జరుగుతుంది. మీరే వారు లైఫ్ పార్ట్నర్ అని వారు అనుకుంటున్నారు. వారు గతంలో చేసిన తప్పులకి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు కమ్యూనికేషన్ లేదా రీకనెక్షన్కి స్ట్రాంగ్గా బేస్ రెడీ చేసుకుంటున్నారు అన్నమాట. ఇది నార్మల్ క్రష్ కాదు అని వారు ఫీల్ అవుతున్నారు. మీతో డీప్ సోల్ కనెక్షన్ ఉంది అని వారు ఫీల్ అవుతున్నారండి. స్టెప్ బై స్టెప్ అప్రోచ్ అవ్వాలి అని వారు అనుకుంటున్నారు. మొదట కమ్యూనికేషన్ ద్వారా అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు. ఎమోషనల్గా తన మనసులో ఉన్నవన్నీ మీ ముందు పెట్టాలనుకుంటున్నారు. కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారండి. మొత్తంగా చెప్పాలంటే వారి హృదయంలో సజీవంగా ప్రేమ, మీపై ప్రేమ ఉందండి. వారు ఇప్పుడు హీల్ అవుతున్నారు. సరైన సమయానికి మీ వైపు ఎనర్జీతో వస్తారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.